ఖమ్మంలో ఓ కాలనీలోకి కొట్టుకొచ్చిన బురదను శుభ్రం చేస్తున్న సిబ్బంది. కన్నీటి ఖమ్మం. ఇంకా కోలుకోని వరద బాధితులు, మళ్లీ షురువైన ముసురు. ముమ్మరంగా సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్న మంత్రులు తుమ్మల, పొంగులేటి. వరద ప్రభావిత డివిజన్లకు ప్రత్యేక అధికారులు, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా పంపిణీ. సో ఈనాడు ఖమ్మం కూడా మొత్తం ప్రతి ఒక్కరింట్లో బురదమయంగా మారింది. వాళ్ళు క్లీన్ చేసుకొని ఉన్నటువంటి విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్ వస్తున్న తరుణంలో మరి అధికారులు కూడా సహాయక చర్యలు ముమ్మరం చేయాలి. టీమ్స్ లో ఉన్నటువంటి టీమ్స్ ఉంటే వాటిని పెంచి తొందర తొందరగా మరి ఒక క్లీనింగ్ పనులు చేపట్టాలి. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు జ్వరాలతో, అక్కడ తిండి తిప్పలు లేక, నీట్నెస్ లేక, బురదలో నిండిన ఇండ్లు, వాకిళ్ళు, చెత్త చెదారంతో కంపు కొడుతున్న గల్లీలు, కూలిన గోడలు, వాటికి చిరిగి వేలాడుతున్న బట్టలు, పక్కనే పనికి రాకుండా పోయి ఉన్న ఇంటి సామాన్లు. ఖమ్మంలోని మున్నేరు వరద ప్రభావిత కాలనీలో ఎటు చూసినా ఇలాంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. చాలా కాలనీల్లో వరద నీరు తొలగిపోవడంతో వందలాది మంది పునరావాస కేంద్రాల్లోనే తలదాచుకుంటున్నారు. ఇండ్లు కొట్టుపోయిన గుడిసెలలో, బాయిలకాడ గుడిసెలలో వేసుకొని ఉండి ఇల్లు లేనటువంటి వాళ్ళు పూరి గుడిసెలలో ఉంటారు. సో అటువంటి గుడిసెలు కూడా ఈ వా వరద ప్రభావాన్ని కొట్టుకోవడంతో పునరావాస కేంద్రాలకి అటువంటి వారిని తరలించడం జరిగింది. సో అధికారులు త్వరగా ఇవన్నీ పనులు, క్లీనింగ్ పనులు చేయించి పబ్లిక్ కి మరలా ఎట్లయితే వాళ్ళ వాతావరణం ఉందో మరలా దాన్ని తొందరగా ప్రజలకు అందించే విధంగా తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.